హాయ్ అండి అందరికీ. చూడండి, పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుందండి రవ్వ పొంగలని నేను వీడియో పెట్టాను. ఆ రవ్వ పొంగలే గోధుమ రవ్వ, పెసరపప్పు, అలాగే ఎక్స్ట్రాగా మెంతాకు చేరిస్తే సూపర్ టేస్ట్ తోటి అద్భుతమైన రుచితోటి ఉంటుందని చెప్తాను కదండి ఎప్పుడు. ఆ విధంగా ఉంటుందండి ఈ రవ్వ పొంగలి. ఎప్పుడైనా సరే తిరుపతిలో మనకి కట్టె పొంగలని పెడతారండి. అదైతే ఆ స్వామిని ఆ స్వామికి నైవేద్యం సమర్పించిన ప్రసాదం కదా అని చెప్పి ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. అంతటి టేస్ట్ తోటి కుదురుతుందండి. ఎప్పుడైనా సరే ఆ స్వామిని తలుచుకుని చేస్తాను కదండి, అందుకని ఈ రవ్వ పొంగల్ ఎంత బాగా వస్తుందో. నెయ్యి, జీడిపప్పు, జీలకర్ర, అలాగే హెల్దీ ఫుడ్ అని చెప్తాను కదండి ఎప్పుడు. ఆ హెల్దీ ఫుడ్ అనేదానికి చక్కగా సరిపోతుందండి ఇది. పిల్లలైనా పెద్దలైనా సరే ఇది పెడితే ఎంత పుష్టికరమైన ఆహారమా అని చెప్పచ్చండి. అలాగే మనం ఇదిగోండి, నే ఇవాళ నెయ్యి ఎక్కువగా వేసి ఈ రవ్వ పొంగల్ తయారు చేయడం మీకు చూపిస్తాను. మొదట మనం పొయ్యి మీద ఇలా కుక్కర్ పెట్టుకుని అది వేడెక్కాక జీలకర్ర, అల్లం ముక్కలు, జీడిపప్పు, పచ్చిమిర్చి వీటన్నిటిని వేపేసుకుని తర్వాత మనం నెయ్యి నెయ్యి చాలా ఎక్కువగా చేర్చుకుని బాగా వేపుకోవాలండి. ఇవి ఎంత వేగితే అంత గుమగుమలాడే వాసనతో మనకి రవ్వ పొంగల్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, బాగా వేపుకుని అల్లం, జీలకర్ర, జీడిపప్పు, అలాగే మిర్ పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేపి అప్పుడు దీనిలోకి నేతిని చేర్చేసుకోవాలి. మిరియాలు కూడా మనం ఇప్పుడే వేసేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. కొంచెం ఇంగువ కూడా వేసి మనం పోపు ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న దానిలో ఒక అరడబ్బా రవ్వ అయితే మనకి పెసరపప్పు కూడా సమానంగా వేసుకోవాలండి. అరడబ్బా రవ్వకి, గోధుమ రవ్వకి అరడబ్బా పెసరపప్పు వేసుకుని పెసరు కూడా మనం ఒక మూడు మూడు గ్లాసులు వేసుకుంటే మనకి ఉడికినట్టుగా అవుతుందండి. లాస్ట్లో నేను దీంట్లోకి పాలను కూడా కలుపుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఈ విధంగా పోపు వేగాక మనం ఒక మూడు గ్లాసులు వాటర్ పోసేసుకుంటే మనకి ఉడకడానికి సరిపోతుంది. తర్వాత మనం మూడు విజిల్స్ వచ్చాక అది ఎలా తయారైందో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం మెంతాకు కూడా వేసేసుకుని ఎసట్లో బాగా మరగనిచ్చాక గోధుమ రవ్వ వేసి ఒక అరడబ్బాడు, అలాగే ఒక అరడబ్బా పెసరపప్పు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఇలా మూడు విజిల్స్ రానిచ్చుకుంటే అసలు ఎంత బాగా తయారైపోతుందో రవ్వ పొంగలి. మూత తీయగానే మనకి చక్కటి వాసనతోటి అద్భుతమైన రుచితోటి తయారైపోతుందండి. ఇదిగోండి, బాగా ఎసరు మరిగాక మనం దీనిలోకి రవ్వ అలాగే పెసరపప్పు కూడా చేర్చేసుకుని
ఒక అరడబ్బా గోధుమ రవ్వ, బర్సీ రవ్వ అని కూడా అంటారు
అండి దీన్ని, అలాగే ఒక అరడబ్బా పెసరపప్పు వీటిని చేర్చుకుని బాగా మరగనిచ్చుకుని
వీటిలోకి అన్నీ హెల్తీగా ఉండే పదార్థాలే వేస్తాం కదండి.
అందుకని ఇది ఎంతో టేస్టీ అండ్ హెల్తీ ఫుడ్ అని చెప్పవచ్చండి.
ఈ విధంగా వేసేసాక కొద్దిగా మరగనిచ్చి కుక్కర్ మూత పెట్టేసి మనం మూడు విజిల్స్ రానిచ్చుకుంటే
ఎంత బాగా రెడీ అయిపోతుందనండి రవ్వ పొంగలి. చూడండి, మూడు విజిల్స్ వచ్చాక మీకు తీసి చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా నీటితోటి బాగా ఉడికి చక్కటి వాసనతోటి రవ్వ పొంగలి మనకి రెడీ అయిపోతుందండి. దీన్ని పలచగా చేసుకోవడానికి ఒక అర గ్లాస్ వరకు పాలు పోసుకుని, ఇంకా కొంచెం చిక్కగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుని పలచగా చేసుకుని దీంట్లోకి నిమ్మకాయ పచ్చడి కానీ దబ్బకాయ ఆవకాయ, ఈరోజు దబ్బకాయ ఆవకాయతోటి తినడం వలన ఇంకా టేస్ట్గా వచ్చిందండి. సూపర్ టేస్ట్ అని అంటాను కదండి. ఆహా ఏమి రుచి అన్న అనేదానికంటే ఇంకా అద్భుతంగా ఉంది ఈ రవ్వ పొంగలి. చూడండి, మెంతాకు వేయడం వలన మెంతి వాసనతో, అలాగే ఇంగువ, మిరియాలు, జీడిపప్పు ఇవన్నీ కూడా ఎంతో హెల్తీ ఫుడ్ అని చెప్పవచ్చండి. ఇది వారానికి ఎప్పుడైనా సరే ఒక రెండు మూడు సార్లు చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ రవ్వ పొంగల్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చెప్పాను కదండి, మనం వేసే పదార్థాలన్నీ ఎంతో హెల్తీగా ఉండే పదార్థాలేనండి.
గోధుమ రవ్వ, పెసరపప్పు, అలాగే మెంతాకు. ఇది మెంతి రవ్వ పొంగలంటే చక్కగా సరిపోతుందండి దీనికి పేరు. ఎప్పుడు మనం ఏ ఆకుకూరలు వేసుకోకుండా చేసుకుంటాం, కానీ ఇలా మెంతాకు వేసి ఒక్కసారి మీరు కూడా తయారు చేసి చూడండి ఎంత బాగుంటుందో. చూడండి, చక్కటి టేస్ట్ తోటి చక్కటి కలర్ తోటి ఎంత బాగా కుదిరిందో. నెయ్యి కూడా మనం కొద్దిగా ఎక్కువగా
వేసుకుంటే నేతి వాసనతోటి
అమోఘమైన రుచితోటి ఆహా ఏమి రుచి అనిపించేటట్టు ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. దబ్బకాయ పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ, మాగాయ పచ్చడి కానీ వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి.